ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా సన్నిధిని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. వేడుకోవడమే కాదు, బాబా మాటలు వినడం నేర్చుకోవాలండి. బాబా స్ఫూర్తిలో మనం రోజు ఏం నేర్చుకుంటున్నాము అనే స్ఫురణతో ఈరోజు చాలామంది తాము పొందుతున్న దానిని గురించి బాగా గుర్తుపెట్టుకుంటారు. కానీ తాము చేయవలసిన వాటి గురించి మాత్రం అస్సలు పట్టించుకోరు, ఆలోచించరు. మనిషికి హక్కులు ఉన్నట్లే బాధ్యతలు కూడా ఉన్నాయండి. బాబావారు నన్ను పుట్టించిన నీకు రక్షించే బాధ్యత లేదా అని నిలదీసి అడుగుతారు ఏదో ఒకరోజు. మరి మనిషిగా మనల్ని పుట్టించిన ఆ దైవం పట్ల మనకి కూడా కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కసారి అయినా సరే భగవంతునికి మనము కృతజ్ఞతలు తెలుపుతున్నామా? తల వంచి నమస్కరిస్తున్నామా? ఇంతటి ఉత్తమ జన్మ ప్రసాదించావు బాబా, నన్ను మంచి మార్గంలో నడిపించు అని వేడుకుంటున్నామా? ఇలాంటి ప్రశ్నలు ఎవరైనా అడిగితే వారి మీద మనకు కోపం వస్తూ ఉంటుంది కదా. నేను బాబాను ఓ కో ఓ కోరిక కోరాను, కానీ బాబావారు నా కోరిక తీర్చలేదు, అందుకే నేను ప్రార్థించడమే మానేశాను అని కొంతమంది నిరాసక్తిగా చెబుతూ ఉంటారండి. నేను చాలాసార్లు చాలామందిని వింటూ ఉంటాను. అంతేకాదు, తాము చేసింది సరైన పనే అని వాదిస్తూ ఉంటారు కూడా. తిండి నిద్ర నిద్రలతో పాటు రోజుకు ఒక్కసారి అయినా మనము భగవంతుణ్ణి తలుచుకోవాలి. పూర్వజన్మ కర్మల ఫలితాలు మనము అనుభవించాలని గ్రహించాలి. అందులో కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. కష్టం వచ్చినప్పుడు మన తప్పులను క్షమించమని, పాపాలను శమింపచేయమని బాబావారిని ప్రార్థించాలి. ఆర్తిగా, వినయంగా, చిత్తశుద్ధితో వేడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. మన మన బా బాధ్యతలను మర్చిపోయి హక్కుల కోసం ఆరాటపడేవారు ముందుకు ఎప్పుడూ వెళ్ళలేరు. అందుకే మనం ముందు విన్నవించిన తరువాత బాబా సమాధానానికి మనం ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉండాలి. తప్పులు దిద్దుకుని సరి అయిన దారిలో సాగాలి. నాకు ఇక్కడ ఒక విషయం గుర్తొచ్చిందండి. నేను బాబావారి భక్తులను నా నిరాసక్తిగా చెప్తూ ఉంటారు అన్నాను కదా. అయితే ఒక ఆవిడ తెలిసిన ఆవిడ అనమాట, బాబావారు భక్తురాలే, భక్తి పర చాలా ఉంటారు ఆవిడ. అయితే ఆవిడ్ని బాబావారిని ప్రేమిస్తున్నారా అంటే, నాకు బాబు చదువుల గురించి నేను బాబావారు వచ్చిన కొత్తలో నేను చాలామందిని అడుగుతూ ఉండేదాన్ని అనమాట. బాబావారు నాకు ఇలాంటి ఇలాంటి ఇలాంటివి ఇన్ని ఇన్ని చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో కూడా ఇలాగే ఉంటుందా అని ఆశ్చర్యానికి లోనయ్యేదాన్ని. ఆ టైంలో ఫస్ట్లో చాలా సందేహాలు, ఉత్సుకత అవి ఎన్నో ఉండేవి అనమాట. అప్పుడు ఆవిడ్ని మీరు చాలా బాగా పూజలు చేస్తూ ఉంటారు, మీకు బాబావారు మీకు ఏ బాబావారిని పూజిస్తూ ఉంటారా అని చెప్పి అడిగితే, పూజించేదాన్నేనండి. నేను ఒకసారి బాబావారి గుడికి వెళ్ళి వస్తూ ఉంటే నాకు నేను మా హస్బెండు బైక్ యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు మేము బాబాగారి గుడికి వెళ్ళొస్తూ ఉంటే బాబావారు నన్ను రక్షించాలి కదా, మరి నన్ను రక్షించలేదు, నా చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది. కరెక్ట్గానే నేను అప్పుడు ఆవిడ్ని పేరైతే నాకు గుర్తులేదండి, ఇది చాలా ఇయర్స్ బ్యాక్, ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అనమాట ఇది. సంపూర్ణ గారు గుర్తొచ్చారు. ఆవిడని అడిగాను అనమాట. అంటే అప్పుడు ఆవిడ చెప్పారు, నాకు దెబ్బ తగిలింది, బాబావారి దగ్గరికి వెళ్తే నాకు ఇలా తగిలింది, నాకు అప్పటి నుంచి బాబావారంటే నాకు అంత ఇది లేదండి అని చెప్పి అన్నా. నాకు చాలా నాకు నా భక్తి ఎలా ఉండేదంటే ఎవరు ఏం చెప్పినా వినే పరిస్థితి కాదు నాకు. నాకు బాబావారి గురించి ఎవరైనా నెగిటివ్గా చెప్తే అవి నాకు చెవిలోకి దూరేవి కావు. నేను ఎలా ఉన్నానంటే నాకు చాలా అప్పుడు నాకు బాబావారు చాలా అంటే చాలా మిరాకిల్స్ లాగా నాకు నా లైఫ్లో జరుగుతూ ఉండ టైంలో అలాంటి మాట విన్నాను. విన్నది అది నా మనసు మీద ప్రభావం చూపలేదు. ఇప్పుడు పాయింట్ వచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఆవిడ దెబ్బ తగిలింది, నేను మానేశాను, అయినా బాబావారు ఐదు వందల సంవత్సరాల వరకే ఉంటారంట అదే అని చెప్పి ఆవిడ మాట్లాడారు. అవన్నీ నాకు ఇప్పటికే గుర్తున్నాయి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, నాకు తెలిసింది మీకు చెప్తానండి. బాబావారి గుడికి వెళ్ళి వస్తూ ఉన్నారు, ఆవిడకి దెబ్బ తగిలింది దెబ్బ తగిలింది మరి నేను చూస్తూనే ఉన్నాను ఆవిడ చెయ్య ఫ్రాక్చర్ అవ్వడము. నేను ఉన్నప్పుడే ఆ చేతికి కట్టు కూడా ఊడదీయలేదు. అయితే అప్పుడు నేను అప్పుడు నాకైతే అంత పరిజ్ఞానం లేదండి. నేను ఉన్నట్టయితే ఆవిడకి అప్పుడే చెప్పేదాన్నేమో. నాకు ఇప్పుడు తెలిసింది ఏంటి అంటే, బాబావారు అక్కడికి వెళ్తేనే గురువారం రోజే ఆవిడ ఫ్రాక్చర్ అయింది కూడా నాకు ఇవన్నీ తెలుసు. అయితే ఇల్లు వస్తూ ఉంటే ఆవిడికి ఏదో పెద్ద ప్రమాదాన్ని, అంటే ప్రాణ ప్రాణహానినే బాబావారు అలా తీసేసి ఉంటారు అని నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తూ ఉంది, తెలిసింది, ఎప్పుడోనే తెలిసింది. కానీ ఆవిడ నాకు కాంటాక్ట్లో లేరు. ఆవిడకి కూడా తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఆవిడ కూడా ఎప్పుడు భా భక్తి తత్పరత కలగల స్త్రీమూర్తియే. అయితే అలాగా మనకి ఎన్నో ఆపదలు వస్తాయండి, వాటిని బాబావారు రక్షిస్తారు అన్న ఇదితో మనం ఉండాలి. కానీ బాబావారిని ఎప్పుడూ కూడా అలాగా అంటే దానివల్ల నష్టపోయేది మనమేనండి. అయితే ఈరోజు సాయిబాబా వారి సందేశంలో బాబావారు ఏం చెప్తున్నారో మనం ఇప్పుడే విందాము. అయితే తండ్రి తల్లి సందేహాలు కానీ మనకు అవసరమైనది ఇవ్వట్లేదు బాబావారు, పర్వాలేదు ఇవ్వలేదు, సూర్యుని పర్వాలేదు ఇవ్వలేదని నిందించకండి, భగవంతుణ్ణి అర్థించండి, ఇవ్వలేదని మాత్రం నిందించకూడదమ్మా. దేవుడు మనకు కావలసిన ప్రతిదీ ఇవ్వకపోవచ్చు, కానీ మనకు అవసరమైన ప్రతిదీ ఇచ్చే తీరుతాడు. సందేహాలకు చోటు ఇవ్వకుండా భగవంతునిపై విశ్వాసం ఉంచు తల్లి, నేను నేను నీకు బాగు చేస్తాను. షిరిడి వచ్చి నా దర్శనం చేసుకో బిడ్డా. ఎవరు నిన్ను ఎంతగా ఇబ్బంది పెడుతున్నారో నాకు తెలుసమ్మా. నీవు పడుతున్న ఈ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలాన్ని నేను త్వరలో అందిస్తాను. నీ జీవితంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి, కష్ట సుఖాలు వచ్చిపోతూ ఉంటాయి బిడ్డా. వాటిని చూసి అతిగా చలించిపోయావు అంటే వాటి ఫలాన్ని, ఫలితాన్ని, భారాన్ని నాకు వదిలేస్తే నేను క్షేమంగా ఒడ్డున పడేస్తాను. నేను ఒకటి మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకరోజు ఇంకా కూడా ఇంకో మాట కూడా ఇది చెప్తా ఉంటే ఒడ్డున పడేస్తాను అని బాబావారు ఆ మాట వచ్చింది కదా వాక్కు నాకు, దాని గురించి కూడా ఇంకోటి గుర్తొచ్చిందండి. ఒకరోజు దక్షిణేశ్వరంలో రామకృష్ణ భగవాన్ రామకృష్ణుల వారు బాబురామ్ స్వామి ప్రేమానంద అంటారు ఆయన్ని, ఆయనతో నేను ఈరోజు నిన్ను తాకలేను, నీవేదైనా తప్పు చేశావా అని అడిగారు. లేదండి అన్నాడు బాబురాం. ఇన్ ఇంత నేను ఎందుకని ఇంత నేను నిన్ను ఎందుకు స్పృశించలే స్పృశించలేకపోతున్నాను అని అడిగారు రామకృష్ణుల వారు, శ్రీరామకృష్ణుల వారు. కొంతసేపు అయిన తర్వాత ఆ రోజు ఉదయం తన స్నేహితునితో మాట్లాడేటప్పుడు అసత్య తన స్నేహితునితో అసత్యమైన విషయం ఒకదానిని చెప్పాను అని బాబురామ్కి గుర్తొచ్చిందంటండి. శ్రీరామకృష్ణుల ఎదుట ఆ విషయం అతను అంగీకరించాడంట. శ్రీరామకృష్ణుల జీవిత పర్య జీవితం సత్యంతోనే, సత్యంలోని సుస్థిరంగా నిలిచి ఉన్నది. ఆ సత్యసంధత అయిన భగవత్ సాక్షాత్కార రహస్యము అని బాబురాం గ్రహించారంటండి ఆ రోజు. అయితే మనం మనకు కూడా ఒక స్మరణ ఉండాలి. మనం ఏమి చేస్తున్నా మనను సదా మన బాబావారు గమనిస్తూనే ఉంటారండి. అనేక సందర్భాలు నాకు అనుభవమే. చూస్తున్నారు అన్న స్ఫురణలో మనం ఉంటే మనం తప్పు చేయగలమా? అసలు తప్పు చేయలేము, తప్పు మాట్లాడలేము. దానికి ఉదాహరణగా అంత మాత్రమే కాదు, నా అనుభవంలో కూడా ఏమిటంటే నేను సాయి బిడ్డను. తప్పు అనుకున్న పని నన్ను చేయనివ్వరు, తప్పు అనుకున్న మాట నన్ను అసలు బాబా మాట్లాడనివ్వరు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మాట్లాడినా కూడా నా చేత బాబా తప్పు చేయించరు, తప్పు మాట్లాడనివ్వరు అన్న కాన్ఫిడెంట్ నాకు ఉంటుందండి. సరే ఫ్రెండ్స్, మరి బాబావారు ప్రేమామృతంలోకి జాయిన్ అయిపోదామా? మరి పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. అయితే మనం ఈరోజు సాయి ప్రేమామృతంలో బాబావారి గురించి ఇంకా మనం రోజు చదువుకుంటూ ఉన్నాము. పారాయణలోకి ముందు ప్రవేశించే ముందు ఇంకా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే దానివల్ల మనకు అధ్యాయం విస్తారం అయిపోతుంది. దాని గురించి పక్కకు జరపకు, దాన్ని వెలుకుల అని నాలుగవ అధ్యాయం కూడా అయిపోయింది. అయితే ఐదవ అధ్యాయంలో మరో ప్రసిద్ధి గ్రహిణ పునాతంబి అని ఒరే బాబు పిలిచినట్లు వెళ్తుండగా ఆ ఫకీరు పిలిచినట్లు విన్నాడు. అవన్నీ మనం షేర్ చేసుకున్నాము. బహుమానపూర్వకంగా ఖండోబా దేవాలయంలో పళ్ళను విప్పుగా దిగారు, అన్నీ అన్నీ తెలుసుకున్నాం కదా. శ్రావణ మాసం భక్తుడు గృహస్థ పునా తంబే నివాసి గంగగిరు షిరిడి వస్తూ ఉండేవాళ్ళు, ఇవన్నీ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అయితే వారి చుట్టూ సూర్యుడు అస్తమించాక వారు షిరిడీలోని పాడుబడిన మసీదులో నిద్రించేవారు. శరీరం పైన పాదాల వరకు జీరాడే కఫినీని ధరించేవారు. తలకు తెల్లని వస్త్రం ఉండేది. వారి వద్ద ఎల్లప్పుడూ చిలుము, పొగాకు, రేకుడబ్బా, సటక కర్ర ఉండేవి. వారు ఉతికిన తెల్లని వస్త్రాన్ని తలకు చుట్టి ఎడమ చేతి వెనుక జు జటాజూటంలా ముడివేసుకునేవారు. ఈ విధంగా దుస్తులను ధరించి ఎనిమిదేసి రోజులు కూడా స్నానం చేయకుండా ఉండేవారు.
వారి పాదాలకు జోళ్ళు కానీ చెప్పులు కానీ ఉండేవి కావు. ఒక గోనె పట్టాపైనే కూర్చునేవారు. ఆ గోనె ముక్కపైనే ఎల్లప్పుడూ కూర్చునేవారు. తలగడ ఎటువంటిదో వారు ఎరుగరు. ఉన్నదానితోనే వారు సంతృప్తిగా ఉండేవారు. ఆ పాత గోనె ముక్కే వారికి ప్రియమైన ఆసనము. వారు అదే చోట ఎల్లప్పుడూ కూర్చునేవారు. వారి నడుముకు కౌపీనం తప్ప కట్టుకోవడానికి వేరే వస్త్రాలు ఏవీ ఉండేవి కావు. చలిబాధకు ఒక దుని మాత్రమే ఉండేది. వారు మసీదులో దక్షిణాభిముఖులై కూర్చుని ఎదుటనున్న దునిని అవలోకిస్తూ తమ ఎడమ చేతిని కట్టడా పైన వేసి ఉంచేవారు. వారు వాసన సహితంగా అహంకారాన్ని, నానావిధ వృత్తులను, ప్రపంచ ప్రవృత్తులను, యుక్తి ప్రయుక్తులను సమగ్రంగా దునిలో ఆహుతి చేశారు. ఆ ప్రజ్వలమైన అగ్నిగుండంలో జ్ఞానాభిమానం అనే సమిధలను వ్రేల్చారు. వారి నోట ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అన్న ఉచ్చారణ ఉండేది. అలా వారి పతాకం ఎప్పుడూ ఎగురుతూ ఉండేది. ఆ మసీదైనా ఎంత, మొత్తం స్థలమంతా రెండు స్తంభాల మధ్య ఉన్నంత. అందులోనే బాబావారు కూర్చోవడం, లేవడం, పడుకోవడం, అందరినీ కలుసుకోవడం. వారికి గద్దె ఆనుకోవడానికి తలకడ అన్నీ ఇప్పుడు వచ్చాయి. మొదట్లో వారి సమీపానికి వెళ్ళడానికి అందరికీ భయమే. మోకాలి లోతులో గుంతలు ఉండేవి. భావికులైన భక్తుల ద్వారా ఒక్క రాత్రిలో నేలను చదును చేసి బండలు పరచబడ్డాయి. మసీదులో నివసించడానికి రాక మునుపు బాబా తకియాలో చాలా కాలం హాయిగా ఉన్నారు. అక్కడ వారు తమ కాళ్లకు గజ్జెలు కట్టుకుని కంజరి తాళానికి అనుగుణంగా అతి సుందరంగా నృత్యం చేసేవారు. భక్తితో శ్రావ్యంగా పాడేవారు కూడా. మొదట్లో సాయి సమర్థులకు దీపోత్సవము అంటే చాలా ప్రీతి. అందుకోసం వారు స్వయంగా దుకాణదారుల వద్దకు వెళ్ళి నూనెను అడిగేవారు. రేకు డబ్బా చేత పుచ్చుకుని నూనె వర్తకుల అంగళ్లకు స్వయంగా వెళ్ళి నూనెను అడిగి తెచ్చి ప్రమ్మెదలలో నింపేవారు. దేవాలయాలలోనూ మసీదులోనూ ప్రకాశవంతంగా దీపాలను వెలిగించేవారు. అలా కొన్ని రోజుల వరకు ఆగకుండా జరిగింది. దీపారాధనలో బాబాకు బహుప్రేమ. దీపావళి వలె దీపోత్సవాన్ని చేసేవారు. చింకీ గుడ్డలతో వత్తులను చేసి మసీదులో దీపాలను వెలిగించేవారు. రోజు ఉచితంగా నూనెను అడుక్కుని తెచ్చేవారు. దాంతో వర్తకుల మనస్సులో దురాలోచన కలిగింది. అందరూ కలిసి ఇక ఈ గొడవకు స్వస్తి చెప్పాలని నిర్ణయించుకున్నారు. తరువాత బాబా నిత్య నియమానుసారం నూనెను అడగడానికి వెళ్ళగా అందరూ కూడా లేదని చెప్పారు. అప్పుడు ఆశ్చర్యంగా ఒక అద్భుతం జరిగింది. బాబా మౌనంగా తిరిగి వచ్చారు. ప్రమ్మిదలలో ఒట్టి పొడి ఒత్తులను వేశారు. నూనె లేకుండా ఏం చేస్తారో అని వర్తకులు వింతగా చూడసాగారు. బాబా మసీదులో పిట్టగోడ పైన రేకు డబ్బాను తీసుకున్నారు. అందులో నూనె కొంచెమే ఉంది. దాంతో సంధ్యాదీపాన్ని వెలిగించడమే కష్టం. ఆ నూనెలో నీరు పోసి బాబా స్వయంగా త్రాగేశారు. ఆ విధంగా బ్రహ్మార్పణ చేసి ఒట్టి నీటిని తీసుకున్నారు. తరువాత ఆ నీటిని ప్రమిదలలో పోసి వానిలో పొడి ఒత్తులను తడిపి అగ్గిపుల్లను గీచి దీపాలను వెలిగించారు. నీటిలో దీపాలు వెలగడం చూసి వర్తకులు ముక్కు మీద వేలేసుకున్నారు. మేము బాబాతో అబద్ధం చెప్పామని వారిలో వారు అనుకున్నారు. కాసింతైనా నూనె లేకుండా దీపాలు రాత్రంతా వెలిగాయి. వర్తకులు సాయి యొక్క అనుగ్రహానికి పాత్రులు కారని అందరూ అనుకున్నారు. బాబా యొక్క సామర్థ్యం తెలియక అసత్య వచనాలతో అనవసరంగా వారికి సంతాపాన్ని కలిగించి పాపాన్ని తెచ్చుకున్నామని వర్తకులు పశ్చాత్తాపపడ్డారు. కానీ బాబా మనసులో ఏమీ అనుకోలేదు. వారికి లోకులపై రాగల ద్వేషాలు లేవు. వారికి శత్రువులు మిత్రులు అంటూ లేరు. అన్ని ప్రాణులు వారికి సమానమే. ఇప్పుడు పూర్వ కథానుసంధానం. మొహద్దీన్ కుస్తీలో గెలిచి కీర్తి పొందిన తరువాత చరిత్ర మహిమను సావధానులై వినండి. కుస్తీ జరిగిన తరువాత ఐదవ సంవత్సరం మహమ్మద్ నగర్ నివాసి అయిన జవహర్ అలీ అనే ఒక ఫకీరు శిష్యులతో సహా రహతాకు వచ్చాడు. వీరభద్రుని దేవాలయ సమీపంలో ఒక ఖాళీ స్థలాన్ని చూసుకుని అక్కడ తిష్ట వేశాడు. ఫకీరు భాగ్యవంతుడు, అదృష్టవంతుడు కాకపోతే అంతటా ప్రసిద్ధి చెందిన సాయి వంటి గొప్ప శిష్యుడు ఎలా లభిస్తాడు? ఆ ఊళ్ళో అనేక మంది ఉన్నారు. వారిలో ఎంతోమంది క్షత్రియ జాతులు కూడా ఉన్నారు, జాతీయులు కూడా ఉన్నారు. వారిలో ఒకడైన బ భగు సదాఫల్ ఆ ఫకీరుకు సేవకుడు అయ్యాడు. ఫకీరు గొప్ప పండితుడు. ఖురాన్ షరీఫ్ అతనికి కరతలామలకం. అందుచేత స్వార్థులు, పరమార్థులు, భావికులు అనేక రకాల వారు అతని చరణాలను ఆశ్రయించారు. అతడు అక్కడ ఈద్గా నిర్మాణాన్ని ప్రారంభించాడు. అలా కొంతకాలం గడిచాక వీరభద్రదేవుని అపవిత్రం చేస్తున్నాడు అన్న ఆరోపణ అతనిపై పడింది. దాంతో ఆ ఈద్గా పని ఆగిపోయింది. ఫకీరును ఊరు నుంచి బయటికి గెంటి వేశారు. అక్కడి నుండి అతడు షిరిడీకి వచ్చి మసీదులో బాబా వద్ద ఉన్నాడు. ఫకీరు గొప్ప మృదుభాషి కావడంతో ఊరివారు అతని భజనలో పడ్డారు. అతడు బాబాను కూడా ఏదో మాయ చేసి తన వశం చేసుకున్నాడని జనులు అనుకున్నారు.
అతడు బాబాతో నువ్వు నా శిష్యుడివని అన్నాడు. వినోద స్వభావం కల బాబా సరే అనగానే అతడు చాలా ఆనందించి బాబాను వెంట తీసుకుని వెళ్ళాడు. బాబా వంటి సాధు స్వభావం కల శిష్యునికి జవహరాలి గురువు అయ్యాడు. ఆ ఇద్దరూ రహతాలో ఉండడానికి నిశ్చయించుకున్నారు. గురువుకు శిష్యుని గొప్పతనం తెలియదు, కానీ శిష్యునికి గురువు యొక్క అవగుణాలు తెలుసు. అయినా గురువును ఎన్నడూ అనాదరణ చేయకుండా శిష్యుని స్వధర్మాన్ని పాటించారు. గురువు నోటి నుండి వెడలిన వచనాలను యోగ్యాయోగ్యాలను చూడకుండా తూచ తప్పకుండా పాటించారు. గురువు ఇంటికి నీరు కూడా మోశారు. గురు సేవ చేస్తూ అప్పుడప్పుడు షిరిడీకి వచ్చేవారు. అలా ఉండగా అప్పుడు ఏం జరిగిందంటే, అలా తరచూ వస్తూ పోతూ ఉన్న బాబా రహతాలోనే ఉండసాగారు. బాబా ఫకీరు వశమైపోయారు. ఇక షిరిడీ విడిచిన పెట్టినట్లే అని అనిపించింది. జవహరాలి తన యోగ బలంతో సాయిని ఆకట్టుకున్నాడని జనులకు అనిపించింది. కానీ శరీరాభిమానాన్ని దహింపజేసిన సాయి యొక్క వైఖరే వేరు. సాయికి అభిమానం ఎక్కడిదని శ్రోతలకు సందేహం కలుగుతుంది. కానీ వారి ఆచరణ లోక కళ్యాణానికే. వారి అవతరణ కార్యం ఇదే. షిరిడీలోని భక్తులకు బాబా యందు అమితమైన ప్రేమ. వారికి బాబా వారికి బాబా తమ వద్ద లేకపోవడం అసమంజసంగా అనిపించింది. తమ సర్వస్వాన్ని జవహరాలి ఆధీనం చేసి సాయిని చూసి షిరిడీ గ్రామస్తులు మనోవేదనకు గురి అయ్యారు. సాయిని ఏ విధంగా తమ స్వాధీనంలోనికి తెచ్చుకోవాలి అన్న ఆలోచనలో పడ్డారు. ఆ ఇద్దరి గురు శిష్యుల ఐక్యత బంగారం దాని మెరుగు, దీపం దాని వెలుగు వలె ఉండేది. ఇంతటితో ఈరోజు పారాయణ స్వస్తి పలికి మళ్ళీ రేపు మళ్ళీ కలుసుకుందామండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబా వారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరలా మనం రేపు సాయి ప్రేమామృతంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.